సూర్యప్రతాప్ ముసుగులో వచ్చిన రాజుని చూసిన తర్వాత ఇంటికి పోలీసులను పిలిపిస్తాడు. ఇక ఆ తర్వాత సూర్యప్రతాప్ రాజు మీద మండిపడుతూ, నువ్వు చేసింది ఒక్క తప్పు కాదు, నిన్ను క్షమించి వదిలేయటానికి. నువ్వు చేసిన మొదటి తప్పు నా కూతుర్ని ప్రేమించడం అంటూ నువ్వు చేసిన తప్పులన్నిటికీ నీకు శిక్ష పడి తీరాల్సిందే. ఇన్స్పెక్టర్, వీడు నా మేనల్లుడు దీపక్కి మత్తు మంది ఇచ్చాడు, ఎంగేజ్మెంట్ ఆగిపోయేలాగా చేశాడు, అటెంప్ట్ మర్డర్ కింద ఇతన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పి ఇన్స్పెక్టర్కి చెప్పడంతో ఇక రాజుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. రూప ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. రాజు అంటూ అలా గుమ్మం దాటి బయటకు వెళ్తూ ఉంటే సూర్యప్రతాప్ ఆగు ఆగు అంటూ గట్టిగా అరుస్తాడు. చూడు, ఒక్కసారి నువ్వు గుమ్మం దాటి బయటకు అడుగు పెట్టావంటే ఇక ఈ జన్మలో ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే ఇక రూప ఏమి చేయలేని పరిస్థితుల్లో ఏడుస్తూ ఉంటుంది. మరి రాజుని రూప ఏ విధంగా కాపాడుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.